యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం మూడవ వచనం. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇజ్రాయేలు దేవుడనైనటువంటి యెహోవా నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో దాచబడి ఉంచబడినటువంటి నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చేదను. స్తోత్రం దేవ సర్వోన్నతుడా. ఈరోజు యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క వాక్యం వెల్లడగుతుండగా వారి జీవితాల్లో ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకున్నట్లు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. జాగ్రత్తగా వినండి ప్రియులారా. ఒకప్పుడు లియాన్స్ నగరంలో ఒక వృద్ధురాలు నివసించేటువంటిదంట. ఆమె తనకెంతో ధనం ఉన్నట్లుగా ఎప్పుడు కూడా చెప్తూ ఉండేది, నాకు చాలా ధనం ఉంది, I am rich, I am blessed అంటూ ఉండేదంట. కానీ వాస్తవానికి చూస్తే చాలా పేదరాలు, ఏమీ లేదు. ఆయా తన భర్త బ్రతికుండగా మరి అతని సంపాదనతో ఆ కుటుంబం అంతా కూడా మరి పోషణ కూడా చాలా కష్టంగా ఉండేది. భర్త సంపాదించిన దాంతో కుటుంబం గడపడం కష్టంగా ఉండేటువంటిది. ఎలాగైతే ఆ భర్త కూడా కొన్ని రోజులకి చచ్చిపోయాడు. ఆ భర్త మరణించిన తర్వాత పిల్లలు కూడా ఎవరు లేరు. కాబట్టి ఆ వృద్ధురాలకి అవసరాలు తీరటం కూడా చాలా కష్టమైపోయింది, ఎవరు పోషించేవాళ్ళు లేరు. ఇంకా చివరికి ఆమెకు ఆ కలిగిందంతటిని కూడా అమ్మేయవలసి వచ్చింది. ఒకటి ఒకటి అమ్ముకుంటూ వచ్చింది, ఇంకా అంతా కూడా అమ్మేసుకుంది. కాబట్టి ఇప్పుడు ఆ విధవరాలు మరి ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు అనమాట. ఆ విధంగా తనకు అమ్మేసేసి ఉన్నదంతా కూడాను తనకి ఒక చిన్న ఇల్లు కొనుక్కున్నది. ఆ ఇంటి పైకి పైకప్పులోకి వెళ్ళిపోయి ఆ టెర్రస్ మీదకి వెళ్ళిపోయింది అనమాట, పెంట్ హౌస్ మీదకి వెళ్ళిపోయింది. మరి ఒక చిన్న గది ఉంటే అదొక్కటే మిగిల్చుకుంది, మిగతాదన్నీ కూడా అమ్మేసింది అంటండి. అమ్మేసి ఆ చిన్న గదిలో తన యొక్క చివరి దశను గడుపుతూ ఉన్నది. అయితే ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి. ఆమెకు దేవుని గురించినటువంటి జ్ఞానం లేకపోలేదు, తెలుసు ఆమెకి. బలహీనమైనటువంటి పాపులమగు మన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు నెరవేర్చిన కార్యాన్ని గురించినటువంటి జ్ఞానం కొంతవరకు ఆమెకు ఉన్నది. ఒకరోజు ఆ యొక్క వృద్ధ స్త్రీ ఒంటరిగా కూర్చొని తన గదిలో మౌనంగా కూర్చున్నదంట. దేవుని స్తుతిస్తున్నదంట. నువ్వు సర్వోన్నతుడు, నువ్వు గొప్ప దేవుడు అని చెప్పి దేవుని స్తుతిస్తూ స్తుతిస్తూ ఉన్నదంట. స్తుతి మీ స్థితిని మారుస్తుంది. ప్రియులు గమనించాలి. ఇంక ఇంతేనా నా జీవితం? ఈ చివరి సమయంలో ఇలాగ పస్తులతో నేను చనిపోవాలా? లేదు, నా దేవుడు గొప్పడు, thank you Jesus, వందనాలు వేసాను. దేవుని స్తుతిస్తూ ఉండగా ఆ గది ఆ వైపు చూసిందంట ఆమె. ఆ గదిలో కూర్చుని స్తుతిస్తూ పైకి చూసిందంట. ఇంటి కప్పు వైపు చూస్తూ ఉన్నదంట. ఆ ఇంటి కప్పుకు వెళ్ళేసి ఉన్నదంట. ఎప్పుడు కొనుక్కున్నారు ఇల్లు, పెద్దగా పట్టించుకోలేదేమో. ఆ ఇంటి కప్పుకి వెళ్ళేసి ఉన్నదంట. ఆ గది ఆ దూలాల్లో నాలుగు మూలలు కూడా మరి చేయబడినటువంటి ఒక రంధ్రం మూసివేయబడిందంట. ఇది గమనించింది, ఏంటి రంధ్రం ఉంది, మూసివేసినట్టుంది. వెంటనే ఆ యొక్క ఆ యొక్క కప్పు దగ్గరికి వెళ్ళి మనకి సీలింగ్ చేయింటారు కదా అలాగనమాట. వెంటనే అక్కడికి వెళ్ళి పరిశీలనగా చూసిందంట. బహుశా ఇక్కడ కొంత ధనం ఏదో దాచబడి ఉంటుంది అని చెప్పి ఆమె వృద్ధురాలు తలంచుకున్నదంట, మనసులో అనుకుందంట. ఎవరో ధనవంతుడు ఏం చేశాడంటే అటక మీద తన సంపద అంతా కూడా దాచిపెట్టేసేసి బహుశా దాన్ని తీసుకోకముందే, దాన్ని అనుభవించకముందే చచ్చిపోయాడేమో, మరణించాడేమో అనుభవించుకుందంట. ఈ అటుక మీద ఈ యొక్క సీలింగ్లో డబ్బు పెట్టేసేసి మర్చిపోయాడేమో అని చెప్పి వేలుతో ఇలా కొట్టిందంట. టక టకమని కొడితే అది లోపల గుల్లగా ఉన్నట్టు అనిపించిందంట. సీలింగ్ కొడితే అలా గుల్ల వస్తుంది, అలా గుల్లగా అనిపిస్తే ఆమె గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. ఓ నిజంగా ఏదో డబ్బు ఉన్నట్టు ఉంది ఇక్కడ అని చెప్పేసి దాన్ని ఎలాగైనా సరే తెరవాలని చెప్పి ప్రయత్నం చేసిందంట. విచిత్రమైన విషయం ఏంటంటే ఏ విధమైనటువంటి కష్టం లేకుండానే, కష్టపడకుండానే సులభంగా అది తెరుచుకున్నదంట. నిజంగానే అక్కడ అది తలుపులాగా ఉన్నదనమాట. అది తెరుచుకోవడం జరిగిందనమాట. ఆమె తనకి తెరవబడిన వెంటనే మరి ఏమన్నా దొరుకుతుందో, వెండో బంగారమో దొరుకుతుంది అని చెప్పేసి, ఖచ్చితంగా డబ్బు దొరుకుతుంది అని చెప్పి ఎంతో ఆశతోటి దాన్ని ఓపెన్ చేయటం జరిగింది. కానీ ఆవిడికి ఆ వెండి దొరకలేదు, బంగారం దొరకలేదు, డబ్బు దొరకలేదు. కానీ దానికి బదులుగా మరి తడిగాను మురికిగాను ఉన్నటువంటి బూజు పట్టి ఉన్నటువంటి ఒకటి చుట్టబడినటువంటిది ఒకటి దొరికిందంట అక్కడ ఆమె. సరే, ఆ దొరికినటువంటి దాన్ని ఎంతో నిరుత్సాహంతో తీసుకున్నదంట. ఆ కట్లన్నీ విప్పిందంట, దాన్ని చూసిందంట, తిరిగి మళ్ళా దానిపైన పెట్టేసిందంట. పెట్టేసి తలుపు మూసేసిందంట. కానీ ఎందుకో అనిపించిందంట మరొకసారి ఆ యొక్క వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఆవిడ యొక్క ఆ ఆలోచన ఆలోచించిందంట. అసలు ఏమున్నది అది, దాన్ని ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి ఒకవేళ దాని మధ్యలో ఏమన్నా ఉన్నదేమో, వీలున్నటువంటి పత్రాలు ఏమైనా ఉండొచ్చేమో అని చెప్పి ఆశించి చూసిందంట. కానీ ఆమెకి ఏమీ దొరకలేదంట. ఆవిడని ఆవరించున్నటువంటి ఆ నిరుత్సాహము, ఆ భయంకరమైన పేదరికం, వీటన్నిటి నుంచి కొంచెం సేపు ఆగి తేరుకొని ఏం చేసిందంటే, అసలు ఏంటి చూద్దాం అని చెప్పి ఆమె మరి ఇంత భద్రంగా దీన్ని దాటడానికి కారణం ఏంటి, అసలు ఎందుకని దీన్ని ఇంత భద్రంగా దాశారు అని చెప్పి ఆలోచన వచ్చిందంట. అసలు ఇందులో ఉన్న విశేషం ఏంటని చెప్పి దాన్ని మరి వెంటనే దాని మీద ఉన్నటువంటి దుమ్మునంతా శుభ్రంగా తుడిచిందంట. దాన్ని ఓపెన్ చేసిందంట. ఓపెన్ చేసి చూస్తే అక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే, అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదమో అని మీ ప్రాణమును గూర్చైనను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చైనను చింతింపకుడి. ఆహారం కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం అనేటువంటి వచనంపై ఆమె యొక్క చూపు పడ్డదంట.
ఈ మాటలు ఆమెకు బహు మధురంగా అమూల్యమైనటువంటిగా కనిపించాయంట. కాబట్టి ఆ పగలంతా కూడా నిద్రాహారాలన్నీ మానేసి రాత్రి చాలా సమయం గడుస్తూ ఉన్నప్పటికి కూడా పట్టుకున్నది ఇంక వదలలేదు, చదువుతానే ఉన్నదంట. అప్పుడు నిజంగా అనుకున్నదంట ఆమె, నాకు ఒక నిధి దొరికినట్లే, ఇది నిజంగా గొప్ప నిధే అని చెప్పి భావించిందంట. దేవుని ప్రేమను తెలియజేసేటువంటి ఈ యొక్క గ్రంథం ఆమెకు దొరికిన తర్వాత ఇప్పుడు ఆ చిన్న గదిలో ఆమె ఒంటరి వ్యక్తి కాదు. ఇంతకుముందు భోజనానికి మరి ఆ తెలీదు, భోజనం రుచించేటువంటిది కాదు. కానీ ఇప్పుడు ఆ సమస్య లేదు. ఇప్పుడు తన యొక్క పేదరికాన్ని మర్చిపోయింది. ప్రభు ఆమెకు సహాయం చేశాడు. ఆమె తన పుస్తకాన్ని శుభ్రం చేసింది, బైండింగ్ చేయించింది. దివారాత్రులు కూడా ఆ యొక్క బైబిల్ని చదువుతూనే ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అది ఒక మాంసం వలె, ఒక పానం వలె ఆమెకు అది ఉన్నదనమాట. దీని ద్వారానే ఆమె యేసుక్రీస్తు ప్రభువాన్ని సొంత రక్షకునిగా అంగీకరించింది. ఇప్పుడు ఆమె హృదయం ఆనందంతో నిండిపోయింది. హల్లెలూయా. ఇప్పుడు దేవునితో కలిసి సాగిపోతుంది, చాలా సంతోషంగా ఉంది. పిల్లలు గమనించారా? ఇంతకీ ఆమెకు అటక మీద దొరికినటువంటి ఆ పుస్తకం ఏంటంటే బైబిల్ గ్రంథం అనమాట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి అటువంటి పుస్తకం ఒకవేళ మరి చాలామంది జీవితాల్లో ఉన్నది, కానీ దాన్ని ఓపెన్ చేయరనమాట. ఆ పరిశుద్ధ గ్రంథం దాన్ని జాగ్రత్తగా చదివినట్లయితే ఆమె జీవితం ఎలాగైతే గొప్ప ధననిధి కంటే విలువైనటువంటిదే దొరికింది ఆమెకి. హల్లెలూయా. ఇప్పుడైతే డబ్బు దొరికితే పది రోజులు తినేది అయిపోయేదేమో, కానీ ఆమె జీవితం మార్చబడేటువంటిది కాదు. ఆ బైబిల్ గ్రంథం చదవటం వల్ల, ఆ యొక్క వాక్యం సరిగ్గా సూటిగా ఆమెతో మాట్లాడటం వల్ల ఆమె జీవితం అంతా కూడా సంతోషమయం అయిపోయింది. ఈ రోజు నుంచి ఎవరైతే ఆ బైబిల్ గ్రంథం చదువుతారో వాళ్ళ జీవితం కూడా సంతోషంగా మారుతుంది. యిర్మీయా గ్రంథం పదిహేను అధ్యాయం పదహారు వచనం, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని. ప్రియులు గమనించాలి, అన్నం తింటే ఆకలి తీరలేదు ఆవిడది. దేవుని వాక్యం భుజిస్తూ భుజిస్తూ ఉండగా హల్లెలూయా ఏమైందంటే యిర్మీయా పదిహేను పదహారులో ఉంటుంది అన్నమాట. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని కనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలుగజేయుచున్నవి. నిజంగా డబ్బు దొరికితే కొంతకాలం కొన్ని నిమిషాలు ఆనందించేది, సంతోషించేదేమో. నిజమైనటువంటి సా ఆనందం దేవుని వాక్యంలో ఉన్నది. మనుషుడు జీవించినది రొట్టె వల్ల మాత్రం కాదు, కానీ దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట దేవుని నోటి మాటలే బైబిల్ గ్రంథంలో ఉంటాయి. కాబట్టి వాటి ద్వారా ఆమె జీవించింది, మరి సంతోషించింది. అటువంటి భాగ్యం ఈ మాటల నుంచి వారికి దేవదేవుడు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.